ఇలా మీరు ఆలోచన చేయండి జగన్ అయినా బాబుగారైనా పవన్ కళ్యాణ్ అయినా మోడీని ఎదిరించి నిలబడే శక్తి వాళ్ళకు ఉన్నదా మరి వాళ్ళకు లేనప్పుడు ప్రశ్నించే గొంతుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి మిమ్మల్ని అందరినీ మీ కష్టాలలో తోడుగా ఉండాలని వచ్చినప్పుడు ఆశీర్వదించాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఆలోచన చెయ్యండి ఇవాళ పాలించే నాయకులు కాదు ప్రశ్నించే గొంతు కావాలి మీ తరఫున నిలబడి కొట్లాడే నాయకురాలు కావాలి వైఎస్ఆర్ వారసు రావాలి వైఎస్ఆర్ గారి ఆశయ సాధన కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి ఉండాలి అంటే షర్మిలమ్మకు అండగా మీరు నిలబడాలి చట్ట సభల కాంగ్రెస్ ను మీరు గెలిపించాలి మీరు నేను ఎక్కువ అడగడం లేదు పాతిక ఎమ్మెల్యేలు ఐదు ఎంపీలు ఇవ్వండి విశాఖ ఉక్కు ఒక ఇంచు కదలకు ఎవరినైనా చొక్క మీ హక్కుల కోసం షర్మిలమ్మ ప్రశ్నిస్తుంది మీ నిధులు మీకు తీసుకొస్తుంది మీ సంక్షేమం మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది చట్ట సభల మీరు అవకాశం ఇవ్వండి పాతిక ఎమ్మెల్యేలు ఐదు ఎంపీలు షర్మిలమ్మకు ఇవ్వండి ఎట్ల మీ సమస్యలు పరిష్కారం కావు ఎట్ల మీ రాజధాని నిర్మాణం కాదు ఎట్ల పోలవరం పూర్తి కాదు ఎట్ల ఇవ్వడానికి వచ్చే విశాఖ ఉక్కును ఎట్ల కొల్లగొ చూసుకుంటది కంచేసి కాపాడుకుంటది అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా ఇలా నిజమైన వైఎస్ఆర్ అభిమానులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆంధ్రప్రదేశ్ లో అనాథగా ఆలోచన చేస్తున్న ఇక్కడ యువకులకు ఈ రోజు నిర్ణయం తీసుకోవాలి మీరు అనుకోవచ్చు రెండు వైపులా ఉద్దండులాగా ఉన్నారు మనతోని ఏడైతదని నేను ఒక్క మాట గుర్తు చేయదలుచుకున్నాను తెలంగాణలో కూడా గట్లే ఉండే ఓ పక్కన మోడీ ఇంకో పక్కన కేడీ ఉప ఎన్నికల మూడు వేల రెండు వందల ఓట్లు మాకు ఆ ఎల్లా అన్నారు కాంగ్రెస్ పని అయిపోయింది తట్టా బుట్ట జరుదుకున్నారు ఏడుంటది కాంగ్రెస్ ఖాళీ అయిపోయిందని కానీ అధైర్య పడలే నిలబడి కొట్లాడినం ఢిల్లీ మోడీ మీద గల్లీలో ఉన్న కేడి మీద నిటారుగా నిలబడి కొట్లాడి మోడీని ఓడించినం కేడీని పడగొట్టినం ప్రజలు విఘ్నులు ప్రజలు తెలివి కల్లోలు ప్రజలు అవసరమైనప్పుడు అవసరమైన నిర్ణయం తీసుకుంటారు ఐదు సీట్లున్న మమ్మల్ని అరవై ఐదు సీట్లు ఇచ్చి అంటే ప్రజలు గొప్ప ఇక్కడ కాంగ్రెస్ లేదు అని అనుకుంటుండొచ్చు కానీ ఈ సభను చూసిన తర్వాత నాకు సంపూర్ణమైన విశ్వాసం వచ్చింది మా షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రి అయితీరుతుంది మీకు సంక్షేమ రాజ్యాన్ని అభివృద్ధి రాష్ట్రాన్ని అందిస్తుంది నేను తోడుగా ఉంటా మీ పక్కనే ఉన్న ముఖ్యమంత్రిని పార్టీ అధ్యక్షుని షర్మిలమ్మకు అండగా నిలబడతా ఏం కావాలన్నా ఏ రాత్రైనా ఏ పగలైనా ఏ సందర్భం వచ్చినా ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతా మీరు షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరచండి షర్మిలమ్మ నాయకత్వాన్ని గెలిపించండి షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల కూర్చునే వరకు తోడుగా నిలబడతా నేను రెడీగా ఉన్నా తోడుగుండడానికి మీరు సిద్ధమా సిద్ధమా మీరు సిద్ధమా సై సై सही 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 है नहीं तो लंदर सही पाई के तंडी जय कांग्रेस जय जय कांग्रेस धन्यवाद अल मित्र लारा